అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావటం జరిగింది. మీరు చూసేది విజయనగరం, విజయనగరం రైల్వే స్టేషను. ఈరోజు విజయనగరం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నది పైడితల్లి అమ్మవారి వనం గుడి అంటారు. ఇది రైల్వే స్టేషన్కి కోత వేటు దూరంలో ఇది ఉంది. పదిహేడు వందల పదమూడులో విజయరామరాజు ఈ నగరాన్ని స్థాపించాడని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. విజయదశమి రోజున ఈ నగరానికి పునాది వేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ ఒకటిని విజయనగరం జిల్లా కింద ఏర్పడింది. తూర్పు కనుమల్లో బంగాళాఖాతానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో విజయనగరం ఉంటుంది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ పట్టణం ఏర్పడిందని చెబుతారు. ఇది విశాఖపట్నానికి ఈశాన్యంగా ఉంది. ఈ విజయనగరంలో మనం ప్రవేశించగానే చాలా ప్రదేశాలు ఉన్నాయండి. గంట స్తంభం అంటే మనం విజయనగరం జిల్లాలో విజయనగరం కోట, ఇది మన విజయనగరం. చూసారా ఎంత అందంగా ఉందో. బొబ్బిలి కోట అని రెండు ప్రముఖమైన కోటలు ఉన్నాయి. భీమిలి, విశాఖపట్నం ఇలాగ మనకి ఎంత అందంగా ఉంటాయో. ఇది రామ మందిరం. ఇక్కడ కుమిలి అని ఒక ప్రదేశం ఉందండి. సుమారు విజయనగరానికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటి కోట అక్కడ నిర్మించబడింది. అక్కడి నుంచే ఈ రాజ్యం పరిపాలించేవారు. విజయనగరం అనగానే మనకి పూసపాటి వంశం గుర్తు వస్తుంది. ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉన్న అశోక గజపతిరాజు గారు విజయనగర వాసేనండి. ఇక్కడ మనకి చూసినట్లయితే పదిహేడు వందల యాభై నాలుగులో విజయరామ గజపతిరాజు గారు అప్పటి పెంచి ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకున్నారండి. చేసుకుని సొంతంగా ఈ రాజ్యాన్ని పరిపాలించేవారు. కొంతకాలానికే బ్రిటిష్ బ్రిటిష్ వారి ఆధీనంలోకి ఈ సంస్థానం వెళ్ళిపోయింది. అప్పటి నుంచి స్వాతంత్రం వచ్చేదాకా కూడా బ్రిటిష్ వారి ఆధీనంలోనే ఉంది. చూడండి, ప్రముఖ కంపెనీలన్నీ కూడా విజయనగరంలో ఉన్నాయి. సీఎం అని ఇది రాజుగారి కోట, రాజుగారి స్వస్థలం, కోట కాదు, వాళ్ళు నివసించే ప్రాంతం. ఆనంద గజపతిరాజు గారు ఎస్టేట్ అది. ఈ కోట ప్రస్తుతం ప్రజలకి అంకితం ఇచ్చేశారు. ఈ అందాలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ గంట స్తంభం, కోట, రామనారాయణం ఇలాంటి అన్ని కూడా చూడవలసినవి. ఈ అందాలన్నీ రాత్రిపూట ఎలా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.